Hi అండి, welcome to my channel Varalakshmi Mandadi vlogs. ఈరోజు వీడియోలో ఎంతో హెల్దీ అయినా టేస్టీ అయినా మునగాకు ఫ్రై ఎలా చేసుకోవాలో చూసేద్దాం రండి. ముందుగా ఒక కప్పు కందిపప్పుని ముందుగా కడిగి నానబెట్టుకోవాలి. నానబెట్టుకున్న తర్వాత ఒక ఒక బాండి తీసుకొని అందులో ఒక స్పూన్ ధనియాలు వేసుకొని సిమ్లో పెట్టుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత అందులో మరొక స్పూన్ జీలకర్ర కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. లో ఫ్లేమ్లో ఫ్లేమ్లోనే వేయించుకోవాలి. అవి కొంచెం వేగిన తర్వాత ఒక పది పదిహేను ఎండుమిర్చిని కూడా వేసుకొని మరి కొంచెంసేపు బాగా ఫ్రై చేసుకోవాలి. అవి ఫ్రై అయిన తర్వాత చల్లారనిచ్చుకొని మిక్సీ గిన్నెలో వేసుకొని పౌడర్ లాగా చేసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక ప్యాన్ తీసుకొని అందులో నాలుగైదు స్పూన్లు ఆయిల్ వేసుకొని అందులో ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ పచ్చిశనగపప్పు, ఒక స్పూన్ జీలకర్ర, నాలుగు ఎండుమిర్చిని కూడా వేసుకొని అందులో రెండు రెమ్మల కరివేపాకు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. పోపు దినుసులు బాగా వేగేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అవి కొంచెం బాగా ఫ్రై అయిన తర్వాత అందులో ముందుగా మనం కడిగి పెట్టుకున్న మునగాకును కూడా వేసుకోవాలి. కొంచెం కొంచెంగా వేసుకుంటూ మొత్తం వేసుకోవాలి. మొత్తం వేసుకొని బాగా మగ్గనివ్వాలి. ఇది ఆడవాళ్ళకి చాలా హెల్దీ అయిన రెసిపీ అండి. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. మునగాకును బాగా కలుపుకోవాలి. కొంచెం కొంచెంగా వేసుకుంటూ కలుపుకోవాలి. కలుపుకొని అందులోనే ముందుగా మనం నానబెట్టుకున్న కందిపప్పును కూడా వేసుకొని టేస్ట్కి సరిపడినంత కొంచెం ఉప్పు వేసుకోవాలి. తర మిగతా కొంచెం తర్వాత టేస్ట్ చూసుకొని వేసుకోవచ్చు. అవి బాగా కలుపుకొని కందిపప్పు కూడా ఆకులో కలిసేలాగా కలుపుకొని మూత పెట్టుకొని మగ్గించుకోవాలి. సిమ్లోనే మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మగ్గించుకోండి. మగ్గించుకుంటే కింద అడుగు అంటకుండా కందిపప్పు ఆకు రెండు ఈవెన్గా ఉడుకుతాయండి. తర్వాత మనం ముందుగా పౌడర్ చేసి పెట్టుకున్న పౌడర్లో కొన్ని వెల్లుల్లిని కూడా వేసుకొని మిక్సీ పౌడర్ పట్టుకోవాలి. తర్వాత ఇది మధ్య మధ్యలో మునగాకును కూడా కలుపుకుంటూ సిమ్లోనే పెట్టుకొని ఫ్రై చేసుకోవాలండి. లేకపోతే కింద అడుగు మాడిపోతుంది. కందిపప్పు ఆకు కూడా ఉడకకుండా పచ్చిగా ఉంటుంది. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుకుంటూ మధ్య మధ్యలో చేసుకోవాలి. కొంచెం టైం పడుతుంది కానీ చాలా హెల్దీ అయిన రెసిపీ. మనం కందిపప్పుని అలా పట్టుకుంటే రెండు ముక్కలు అయ్యేలాగా అయ్యేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి.
అలా ఫ్రై చేసుకుంటే కొంచెం బాగా ఉడుకుతుంది. మనం మిగతా ప్రాసెస్ చేసేలోపు ఇంకా ఉడుకుతుంది. ఒక స్పూన్ సాల్ట్ కూడా టేస్ట్కి సరిపడినంత వేసుకొని ముందుగా మనం పౌడర్ చేసి పెట్టుకున్న పౌడర్ని కూడా వేసుకోవాలి. వేసుకొని కలుపుకోవాలి. ఆ మిశ్రమాన్ని అంతా కలుపుకొని బాగా కలుపుకుంటూ ఉండాలండి. కలిపి టేస్ట్కి సరి టేస్ట్ సాల్ట్ సరిపోయిందో లేదో చూసుకోండి. ఇప్పుడే చూసుకొని కొంచెం సాల్ట్ కూడా వేసుకో తగ్గితే సాల్ట్ కూడా వేసుకోవాలి ఈ స్టేజ్లోనే. అలా కలుపుకొని బాగా మూత పెట్టుకొని మరి కొంచెంసేపు బాగా మగ్గనివ్వాలి. మగ్గితే మగ్గనిచ్చి మళ్ళీ మూత తీసుకొని కొంచెంసేపు కలుపుకోవాలి. కలుపుకొని ఉంచుకోవాలి. మళ్ళీ ఒకసారి మూత పెట్టుకొని మగ్గించుకుంటే చాలా టేస్టీగా ఉంది. Please subscribe to my కనుక నా రెసిపీస్ నచ్చినట్లయితే please subscribe to my channel. Please do support.